జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. ఈరోజు ఏకవింశతి దేవి స్తుతి శ్లోకి చెప్తాను. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః. వింశతి దేవి స్తుతి 21 శ్లోకాలు చాలా శక్తివంతమైనది మరియు చాలా మహిమాన్వితమైనది. అన్ని కాలాల్లో అందరి దేవతల్లో అందరి మనుషుల్లో కూడా అమ్మవారు ఉంటారు. యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల యందు విష్ణుమాయ యందు శ్రీ మహావిష్ణువుతో నిలిచి ఉన్న దేవికి నమస్కారములు అని అర్థము. రెండవది యాదేవి సర్వభూతేషు చేతనే త్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. చేతనే అంటే అన్ని కాలాల యందు తెలివి స్వరూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారములు అని. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. బుద్ధి రూపేణ అంటే బుద్ధి, మంచి బుద్ధి రూపంలో అంటే సద్బుద్ధి రూపంలో ఉండే అమ్మవారికి దేవికి నమస్కారములు అని. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల యందు అన్ని ప్రాణుల యందు నిద్ర రూపంలో ఉండే నిద్రా స్వరూపంలో ఉన్న అమ్మవారికి నా నమస్కారములు అని. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల్లో అన్ని ప్రాణుల యందు ఉండే ఆకలి స్వరూపంలో ఉండే అమ్మవారికి నమస్కారములు అని. నెక్స్ట్ యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాలందు అన్ని ప్రాణులయందు ఉండే నీడలాగా ఉండే అమ్మవారికి నమస్కారములు అని నమస్కారములు తెలియజేస్తున్నాను. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే యాదేవి అంటే అన్ని కాలాల్లో అన్ని ప్రాణులయందు ఉండే ఆ శక్తి రూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారములు అని అర్థం. యాదేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల యందు అన్ని ప్రాణుల యందు కోరిక స్వరూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారములు అని అర్థము. యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల యందు అన్ని ప్రాణుల యందు ఓర్పు స్వరూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారములు అని అర్థము.
యాదేవి సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలయందు, అన్ని కాలాలయందు, అన్ని ప్రాణులయందు అంటే జాతి రూపంలో ఉన్న ఆ అమ్మవారికి నమస్కారములు అని అర్థము. యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల యందు, అన్ని ప్రాణుల యందు లజ్జారూపేణ అంటే వినమ్రత, వినమ్రత అంటే మర్యాద, భయభక్తులతో కూడిన ఆ వినయ విధేయతలతో కూడిన ఆ స్వరూపంలో ఉండే అమ్మవారికి నమస్కారములు అని అర్థము. యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్ని కాలాల యందు, అన్ని ప్రాణుల యందు శాంతి స్వరూపంలో ఉన్న అమ్మవారికి నా నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థం. యాదేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల యందు, అన్ని ప్రాణుల యందు ఉండే శ్రద్ధారూపంలో ఉన్న అంటే ఆసక్తి స్వరూపం అంటే శ్రద్ధారూపంలో ఉండే అమ్మవారికి నమస్కారములు అని అర్థము. యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల యందు, అన్ని ప్రాణుల యందు అందం రూపంలో ఉండే అమ్మవారికి నా నమస్కారములు తెలియజేస్తున్నాను అని. కాంతి అంటే అందము అని, అందం రూపంలో కూడా ఉన్న అమ్మవారికి నమస్కారములు అని. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల యందు, అన్ని ప్రాణుల యందు ఆ లక్ష్మీ అమ్మ రూపంలో, ఆ స్వరూపంలో ఉన్న అమ్మవారికి నా నమస్కారములు అని అర్థము. యాదేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాల యందు, అన్ని ప్రాణుల యందు వృత్తి రూపంలో మనం చేసే పనుల రూపంలో స్వరూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారములు అని అర్థము. యాదేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్మృతి అంటే ఏంటి? మంచి జ్ఞాపక శక్తి ఉండడము, జ్ఞాపకశక్తి కలిగి ఉండడము, అలాగే ఆలోచన స్వరూపంలో ఉండడం అన్నట్టు. ఆలోచన స్వరూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారములు అని అర్థము.
యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్ని కాలాలయందు అన్ని ప్రాణులయందు దయ కలిగిన స్వరూపంలో ఉన్న ఆ అమ్మవారికి నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థము. యాదేవి సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే అన్ని కాలాలయందు అన్ని ప్రాణులయందు తృప్తి స్వరూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారములు అని తెలియజేస్తున్నాను అని అర్థము. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్ని కాలాలయందు అన్ని ప్రాణులయందు మాతృ అమ్మ స్వరూపంలో అంటే ఉన్న మాతృ స్వరూపంలో అంటే అమ్మ స్వరూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారములు తెలియజేస్తున్నాను అని అర్థం. యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్ని కాలాలయందు అన్ని ప్రాణులయందు మాయా స్వరూపంలో ఉన్న అమ్మవారికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థము. ఏకవింశతి దేవీ స్తుతి యొక్క 21 శ్లోకాలు మరియు 21 శ్లోకాల అర్థం ఏంటో చెప్పాను. ఇప్పుడు 21 శ్లోకాల యొక్క ఉపయోగాలు ఏంటో చెప్తాను, శ్రద్ధగా వినండి. ఈరోజు కూడా ఈ ఏకవింశతి దేవీ స్తుతి 21 శ్లోకాలు చదివితే చాలా మంచిది. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైనది కాబట్టి చదివితే చాలా మంచిది, అమ్మవారి అనుగ్రహం చాలా ఉంటుంది. లేదు అంత టైము ఉండట్లేదు, టైము తక్కువగా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి అంటే ఏదైనా ఒక దాన్ని తీసుకొని ఒక శ్లోకము, సపోజ్ మనం ఉద్యోగానికి వెళ్తాము, ఉద్యోగానికి వెళ్ళినప్పుడు యాదేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నేను అమ్మ, నేను ఈరోజు ఉద్యోగానికి వెళ్తున్నాను, అక్కడ నాకు నేను చేసే పని అంతా కూడా నాకు మంచిగా జరిగేలా చేయండి అమ్మ, అందరూ మంచిగా నాకు సపోర్ట్గా ఉండాలి, ఆ పని కూడా నాకు మంచిగా అయ్యేలా చూడండి అమ్మా అని అమ్మవారికి దండం పెట్టేసి వెళ్ళినట్లయితే అమ్మవారు అక్కడ వర్కంతా కూడా మనకు మంచిగా జరిగేలా చేస్తారు. అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలకు మంచి బుద్ధిమంతులు కావాలని, అలాగే ఇంకా మంచి విద్యావంతులు కావాలని కోరుకుంటూ ఉంటారు. సో వాటిలో ఒకటి మనం యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ మంత్రం కనుక పిల్లల కోసము 21 పిల్లల కోసము 11 సార్లు కానీ 21 సార్లు కానీ ఇది చేసినట్లయితే, ఆ పిల్లల కోసం చేసినట్లయితే అమ్మవారు ఆ పిల్లల్ని మంచి బుద్ధిమంతులుగా మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దుతారు. అలాగే ఇంకొకటి రెమెడీ చెప్తాను చూడండి.
అమ్మవారి దగ్గర ఒక వాటర్ గ్లాస్ పెట్టి ఈ శ్లోకం చదవండి. అది మీకు బుద్ధి రూపేణ బుద్ధి మంచి బుద్ధిమంతుడు కావాలంటే బుద్ధి రూపేణ సంస్థిత అని, లేదా మంచి విద్యావంతుడు కావాలి అంటే మంచి విద్యా విరూపైన సంస్థిత. ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని 11 సార్లు కానీ 21 సార్లు కానీ చేసి ఆ పిల్లవాడు మంచి బుద్ధిమంతుడు అవ్వాలని లేదా మంచి విద్యావంతుడు అవ్వాలని మంచి అమ్మవారికి సంకల్పం చేసేసి అమ్మవారి సంకల్పం చేయాలి. చేసి ఆ వాటరు ఆ పిల్లవాడు ఆ స్కూల్ నుంచి వచ్చాక ఇచ్చినట్లయితే అమ్మవారి అనుగ్రహంతో ఆ అబ్బాయికి, ఆ పిల్లవాడికి మంచి విద్యావంతులు అవుతారు, అలాగే మంచి బుద్ధిమంతులు అవుతారు. సో అక్కడ ఏంటి, అక్కడ తల్లి అక్కడ బ్లెస్సింగ్స్ ఇస్తుంది, మంచిగా చేయాలి అనేసి, మంచిగా అవ్వాలి అనేసి తల్లి బ్లెస్సింగ్స్ ఇస్తుంది. అలాగే అమ్మవారు అనుగ్రహం ఇస్తున్నారు. సో అటు అమ్మవారి అనుగ్రహము, ఇటు తల్లి బ్లెస్సింగ్స్, ఇద్దరి రెండు వస్తాయి కాబట్టి అక్కడ ఫుల్ శక్తిగా అక్కడ మారిపోతుంది. ఆ మారి అప్పుడు ఆ పిల్లవాడికి ఏదైతే బుద్ధి కావాలంటే మంచి బుద్ధిమంతుడిగా లేదా మంచిగా విద్యావంతుడిగా మారుతాడు. ఇది తప్పకుండా చేసి చూడండి మీరు. ఏదైనా సరే ఇప్పుడు అనారోగ్యం వచ్చినట్లయితే కూడా అప్పుడు ఏమనుకోండి, ఆరోగ్య రూపేణ సంస్థిత, దీంట్లో లేదు కానీ ఆరోగ్య రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. సో అంటే ఆరోగ్య రూపంలో దాన్ని ఆరోగ్యం మంచిగా కావాలని దాన్ని అమ్మవారికి మొక్కినట్లయితే అమ్మవారు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అలాగే శ్రద్ధ, చదువు మీద శ్రద్ధ ఉండట్లయితే అప్పుడు శ్రద్ధారూపేణ సంస్థిత. అట్లా ఏదో ఒక శ్లోకాన్ని తీసుకొని దాని రిలేటెడ్ శ్లోకం తీసుకొని ఏదైతే మనకి అవసరం ఉంటుందో ఆ దాని రిలేటెడ్ ఆ శ్లోకాన్ని కనుక తీసుకొని 11 సార్లు కానీ 21 సార్లు కానీ ఇది చేసినట్లయితే తప్పకుండా అమ్మవారు అనుగ్రహిస్తారు, అది ఆ కోరిక నెరవేర్చేస్తారు. దయారూపేణ. సో అందరి మంచి దయ, అందరూ కూడా మన మీద మంచి దయ చూపించాలి, అందరూ మంచిగా మనతో బాగుండాలనుకోండి. అప్పుడు యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని ఆ శ్లోకాన్ని చదువుకోండి. అలాగే లక్ష్మీ రూపేణ ఐశ్వర్యం రావాలి, ఐశ్వర్యం రావాలి అంటే లక్ష్మీ రూపేణ యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనే మంత్రము చదవండి. అలా ఒక్కొక్క ఉంటుంది కదా, ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్కటి. సో ఆ శ్లోకాన్ని చదివినట్లయితే 11 కానీ 21 సార్లు కానీ చదివి అమ్మవారికి మంచిగా ఆ సంకల్పం చేసినట్లయితే అమ్మవారు తప్పకుండా మనకు అనుగ్రహించేసి ఆ కోరిక అనేది అవసరం మనకు తీరుస్తారు. సో ఇంత విశిష్టత ఉంది ఏకవింశతి దేవిస్తుతి శ్లోకము. సో అందరూ మంచిగా పారాయణం చేయండి, ఈ చెప్పిన రెమెడీ కూడా చేయండి. చేసి అమ్మవారి అనుగ్రహంతో మీరు అనుగ్రహాన్ని పొందండి, పిల్లలకు కూడా అనుగ్రహాన్ని ప్రసాదించండి.
అలా అర్థమైంది కదా. సో అలా ఏదైనా ఒక వాటర్ దేవుడి అమ్మవారి దగ్గర వాటర్ పెట్టి ఆ శ్లోకం చదివి ఆ శ్లోకం 11 సార్లు కానీ 21 సార్లు కానీ చేసి, అమ్మ మా అబ్బాయి మా అమ్మాయి ఇలా అవ్వాలి అనేసి మీరు మంచిగా దండం పెట్టుకొని అది ఆ వాటరు ఆ స్కూల్ నుంచి వచ్చాక ఆ పిల్లవాడికి ఇచ్చినట్లయితే, ఆ అమ్మాయికి అబ్బాయికి ఇచ్చినట్లయితే ఆ అమ్మాయి కానీ అబ్బాయి వాళ్ళు మంచిగా అవుతారు. బుద్ధి రూపంలో అంటే బుద్ధి మంచిగా అవుతాడు, విద్యా రూపేణ అంటే మంచి విద్యావంతుడు అవుతాడు, శ్రద్ధ రూపేణ మంచి శ్రద్ధ చూపించాలి అంటే మంచి శ్రద్ధ చూపిస్తాడు. అట్లా మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది ఆ శ్లోకము మీరు చదవండి. శ్లోకం చదివేసి ఆ నీళ్ళు తర్వాత మీరు తాగినట్లయితే లేదా పిల్లలకు తాగించినట్లయితే అది మంచి సత్ఫలితాలను పొందుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.